పాకిస్తాన్లో మూడు చోట్ల పేలుళ్లు సంభవించాయి. లాహోర్లో భారీ పేలుళ్లతో భయాందోళనకు గురవుతున్నారు అక్కడి ప్రజలు. వాల్టన్ ఏరియాలోని పాక్ మిలిటరీ ఎయిర్పోర్ట్లో భారీ శబ్దంతో పేలుళ్లు జరిగాయి. దీంతో పాకిస్తాన్ సహాయక చర్యలను ప్రారంభించింది. అయితే ఈ పేలుళ్లకు ఎవరు పాల్పడ్డారన్న దానిపై ఇంకా ఎవరు ధృవీకరించలేదు. పాకిస్తాన్లో మూడు చోట్ల పేలుళ్లు సంభవించాయి. లాహోర్లో భారీ పేలుళ్లతో భయాందోళనకు గురవుతున్నారు అక్కడి ప్రజలు. వాల్టన్ ఏరియాలోని పాక్ మిలిటరీ ఎయిర్పోర్ట్లో భారీ శబ్దంతో పేలుళ్లు జరిగాయి. దీంతో పాకిస్తాన్ సహాయక చర్యలను ప్రారంభించింది. అయితే ఈ పేలుళ్లకు ఎవరు పాల్పడ్డారన్న దానిపై ఇంకా ఎవరు ధృవీకరించలేదు. దీనిపై ఉన్న అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్, ఎల్ఓసి వెంబడి కాల్పులు కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. అమాయక ప్రజలే టార్గెట్గా కూడా పిల్లల్ని కూడా వదలకుండా కాల్పులు జరుపుతున్నట్టు తెలుస్తోంది ఉగ్రవాదులు. ఇక పాకిస్తాన్కి సంబంధించి కూడా అక్కడ ఉన్నటువంటి బెలూచిస్తాన్ వాళ్ళు కూడా పాక్ ఆర్మీ వెహికల్ని కూడా ధ్వంసం చేసినట్లు, అందులో పాక్ ఆర్మీ వాళ్ళు మరణించినట్లు కూడా తెలుస్తోంది. కీలకంగా ఉన్న అప్డేట్స్ ఏంటి?
Thank you Chandu. ఇప్పటికీ ఏదైతే భారతదేశం ఆపరేషన్ సింధూర్ నిర్వహించిన తర్వాత పాకిస్తాన్ పూర్తిగా ఉక్కిరిబిక్కిరి అయిపోతుందని చెప్పొచ్చు. ఇప్పుడు తాజాగా పాకిస్తాన్లోని మరొక 3 భారీ పేలుళ్ళు అయితే జరిగినాయి. ఈ భారీ పేలుళ్ళకు సంబంధించి ఏదైతే లాహోర్లోని ఈ పేలుళ్ళు అయితే జరిగినాయి, వాల్టన్ సిటీలోని ఏదైతే పాక్ మిలిటరీ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో దీంట్లో ఈ పేలుళ్ళు అయితే జరిగినాయి. ఒక్కసారిగా ప్రజలు కూడా పూర్తిగా భయాందోళనకైతే గురయ్యారు. ముఖ్యంగా ఈ పేలుళ్ళకు సంబంధించి అసలు ఎలా జరిగిందనే దానిపై ఇంకా స్పష్టత కూడా ఇంకా రాలేదు. అలాగే మరొక పక్క చూసుకున్నట్టయితే ఈ పేలుళ్ళకు సంబంధించి పాకిస్తాన్ కూడా ఇంకా ఏది కూడా ఏ దేశం చేసింది ఈ పేలుళ్ళు లాంటి అంశాలపై ఇంకా ఇప్పటికి కూడా స్పష్టత అయితే ఇవ్వలేదు. ప్రస్తుతం ఏదైతే అక్కడ సహాయక చర్యలకైతే పాకిస్తాన్ ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు అక్కడ పూర్తిగా ఎమర్జెన్సీ కూడా విధించడం జరుగుతుంది. ముఖ్యంగా హై అలర్ట్లో అయితే ప్రస్తుతం పాకిస్తాన్ ఉన్నట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే ఈ పేలులకు సంబంధించి ఇంకా పాకిస్తాన్ కూడా స్పష్టత ఇవ్వకపోవడంతో కూడా ప్రస్తుతం అక్కడ హై అలర్ట్ అయితే కొనసాగుతుంది. అలాగే ఇందుట్లో కొంతమంది సివిలియన్స్ కూడా చనిపోయినట్లయితే తెలుస్తుంది. అలాగే ఆర్మీకి సంబంధించిన వ్యక్తులు కూడా చనిపోయినట్లయితే ప్రస్తుతం మనకు తాజాగా అయితే తెలుస్తుంది. అసలు ఈ పేలుళ్ళు ఎలా జరిగినాయి అనే దానిపై ఇంకా స్పష్టత రాకపోవడంతో కూడా ప్రస్తుతం ఇది ఎందుకు జరిగిందనే దానిపై ఇంకా పూర్తి క్లారిటీ అయితే రావాల్సి ఉంది. అలాగే మరొక పక్క వాళ్లే ఏదైతే దీనికి సంబంధించి ఏదైతే సేఫ్టీగా ముందుగా పెట్టుకున్న ఈ పాత్రలు ఏమైనా పేలినాయి అనే దానిపై ప్రస్తుతం అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఏదైతే భారతదేశం ఆపరేషన్ సింధూర్ విజయవంతమైంది, ఆ తర్వాత పాకిస్తాన్ దీనికి సంబంధించి వాళ్ళు ఏమీ చేయలేక ఒక ఫేక్ ప్రచారాన్ని కూడా ప్రారంభించారు. కాబట్టి మరొకసారి ఇది కూడా దాంట్లోనే ఒక అంశంగా కూడా మనం భావించవచ్చు. ఎందుకంటే ఇప్పటికే పాక్ ప్రజలు కూడా ఇటు పాకిస్తాన్ ప్రభుత్వంపై తిరుగుబాటు కూడా సిద్ధమయ్యారు. ఎందుకంటే సింధు జలాలు నిలిపివేశారు కాబట్టి అక్కడ రైతులు కూడా ఏదైతే భారీగా నష్టపోతున్నారో, అలాగే 15.2 కోట్ల మంది జనాలు కూడా ఏదైతే తమ జీవన ఉపాధి కూడా కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు ఇటు ఏదైతే పాక్ ప్రధాని ఏదైతే ఆర్మీ దాంట్లోకి సంబంధించి ఆయన ఒక కీలుబొమ్మగా మారిపోయారు. ఇటు ప్రజలను మాత్రం పట్టించుకోవట్లేదు. కేవలం ఇటు ఆర్మీకి సంబంధించి కావచ్చు, లేదంటే ఉగ్రవాద చర్యలు కావచ్చు, లేదంటే ఉగ్రవాదుల సంస్థల్ని ప్రోత్సహించడం లాంటి వాటిలో ఏదైతే ప్రధాని నిమగ్నమై ఉన్నారంటూ కూడా ఇటు పాక్ ప్రజలు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్ వాళ్ళని ఇంకా నష్టం చేసింది కాబట్టి ఏదైతే వాళ్ళు భారతదేశాన్ని ఏమి చెయ్యలేక ఇప్పుడు ఒక ఫేక్ ప్రచారానికి ప్రారంభించారు. ముఖ్యంగా ఇటు ఏదైతే భారతదేశంపై దాడులు నిర్వహించామంటూ కూడా ఒక ఫేక్ ప్రచారం ప్రారంభించి అటు మీడియా ఛానల్స్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు ఒక ఫేక్ పోస్టులు అయితే పెట్టిస్తున్నారు. అదే తరహాలోని మరొకసారి ఏదైతే అక్కడ జరిగిన ఇప్పుడు ఈ భారీ పేలుళ్ళకు సంబంధించి కూడా అనేక అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే పాకిస్తాన్ ఏదైతే భారతదేశాన్ని ఏమీ చేయలేక ఇలాంటి ఫేక్ ప్రచారం ప్రారంభించింది కాబట్టి ఈ పేలుళ్ళు కూడా వాళ్లే చేసుకొని కావాలని భారత్ మీదకి నెట్టే విధంగా వాళ్ళైతే చూస్తున్నారు. ఎందుకంటే పాక్ ప్రజలు ఇప్పటికే ఆగ్రహంతో ఉన్నారు, వాళ్ళు తిరుగుబాటు చేసే విధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళని శాంతిపరిచేందుకు ఏదైతే పాకిస్తాన్ భారతదేశంపై తీవ్రంగా పోరాడుతుందని నమ్మించేందుకే పూర్తిగా ఈ ఫేక్ ప్రచారాలు పెట్టారు. ఇప్పుడు ఈ ఏదైతే లాహోర్లో జరిగిన ఈ బాలీ పేలుళ్ళు అంటే వాల్టన్ సిటీలో మిలిటరీ ఎయిర్పోర్ట్లు అయితే ఈ పేలుళ్ళు అయితే జరిగినాయి. ఇప్పటికే ప్రజలు కూడా చాలా భయాందోళనకైతే గురవుతున్నారు. అలాగే ప్రస్తుతం అక్కడ మిలిటరీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు కూడా చనిపోయారనే తెలుస్తుంది. అలాగే ఇప్పటికే ప్రస్తుతం ఏదైతే అక్కడ ఎమర్జెన్సీ విధించి అక్కడ పూర్తిగా సహాయక చర్యలు ఏదైతే చేపట్టాలంటూ కూడా ఇప్పటికే పాక్ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేస్తుంది. అలాగే మరొక పక్క పాకిస్తాన్ మొత్తం కూడా ప్రస్తుతం హై అలర్ట్లో ఉన్నట్లయితే తెలుస్తుంది. Chandu.
Right Kumar, thank you.